హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Kanchana. Welcome to our channel Sahi Rashu. ఎంతో రుచికరమైన కొబ్బరికాయ చెనగ పలుకుల కొబ్బరి మిఠాయి ఎలా తయారు చేయాలి ఇప్పుడు చూద్దాం రండి. మంచి ముదారు కొబ్బరికాయ తీసుకున్నాం. పల్చని ముక్కలుగా కట్ చేసి ఉంచాలి. 6 యాలకులు పొడి చేసి ఉంచాలి. ఒక కప్పుడు శనగ పలుకులు స్టవ్ వెలిగించి ఒక పాత్రలో వేసుకుని బాగా వేగనివ్వాలి. పొట్టు తీసి ఉంచాలి. కొబ్బరికాయ ముక్కలను తడి లేకుండా వేగనివ్వాలి. ఏ కప్పుతో కొబ్బరికాయ ముక్కల్ని తీసుకున్నామో అదే కప్పుతో పంచదార, శనగ పలుకులు తీసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక పాత్ర పెట్టుకొని 3 కప్పుల కొబ్బరికాయ ముక్కలకు 5 కప్పుల పంచదారని వేసుకోవాలి. ఒక పెద్ద గ్లాస్తో వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పొట్టు తీసి ఉంచుకున్న శనగ పలుకులు ఒక కప్పుతో వేసుకోవాలి. 3 కప్పుల కొబ్బరికాయ ముక్కలు, 5 కప్పుల పంచదార, ఒక కప్పుడు శనగ పలుకుల్ని వేసుకోవాలి. యాలకుల పొడిని వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఒక ప్లేట్లో నెయ్యి రాసి ఉంచాలి. పాకాన్ని బాగా మరగనివ్వాలి. పాకం మరిగిందా లేదా అని ఈ విధంగా చెక్ చేయండి. ఒక గిన్నెలో వాటర్ వేసుకొని పాకాన్ని కొంచెం అందులో వేసి పాకం ఉండలా అయితే మరిగినట్టు, లేకపోతే కాసేపు మరగనివ్వాలి. ఇంకా సరిగ్గా అవ్వలేదండి, కాసేపు మరగనిద్దాం. మళ్ళీ చెక్ చేద్దాం. ఈసారి ఎలా వచ్చిందో చూద్దాం. ఈసారి బాగా వచ్చిందండి. అంతేనండి. నెయ్యి రాసి ఉంచుకున్న ప్లేట్లో వేసి అరగంట సేపు చల్లారనివ్వాలి. అరగంట అయితే చెక్కి బాగా ఆరుతుంది, బాగా వస్తుంది. అరగంట అయిన తర్వాత ఈ విధంగా తిరగేయాలి. అంతేనండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.